హాయ్ ఫ్రెండ్స్, తాయారైతే చాలా కోపంగా ఉంటుంది. ఇక వాళ్ళ పెద్దన్నయ్య కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఆ ఇంటికి ఇంత మంచి కోడలు వచ్చిందా, గొప్పింటి అమ్మాయి వచ్చిందా అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే తాయారు పెద్దన్నయ్య, ఇదేంటమ్మా చెల్లమ్మ, నువ్వు శాపం పెడితే అది ఏళ్ల కొద్దీ పవర్ఫుల్గా ఉంటుందని ఎన్నో మాటలు చెప్పావు కదా, మరి నీ శాపానికి ఉన్న పవర్ ఇప్పుడు ఏమైంది? చూసావు కదా వాళ్ళ రిసెప్షన్ ఫంక్షన్ ఎంత గ్రాండ్గా జరుపుకున్నారో, ఇక నీ శాపం విరుగుడు అయిపోయినట్టే అని అంటూ ఉంటే తాయారు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. నేను అనడం ఏంటి తాయారు, నువ్వు కూడా చూసావు కదా ఎంత ఘనంగా రిసెప్షన్ ఫంక్షన్ చేశారో. ఆ ఫంక్షన్లో ఆ అమ్మాయి రాదేమో అని అందరం అనుకున్నాం, కానీ ఆ అమ్మాయి స్టేజ్ మీదకి వచ్చి అందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకొని చాలా సంతోషంగా ఉంది అని అంటూ తాయారుకు కోపం వచ్చేలా మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఆ కుటుంబానికి ఊర్లో చాలా గౌరవం విలువ దొరికాయి, మనం మాత్రం ఇంకా పడిపోయాము అని అంటూ ఉంటే తాయారు వచ్చి లేదు, ఎట్టి పరిస్థితిలో వాళ్ళ కుటుంబానికి గౌరవం దక్కనివ్వను అని అనగానే ఏం చేస్తావు తాయారు అని చెప్పి అడుగుతాడు వాళ్ళ పెద్దన్నయ్య. ఇంకేం చేయలేవు అని అనగానే ఒక్క అవకాశం దొరక్కపోదు ఆ సూర్యనారాయణ గారి కుటుంబం పతనం చేయడానికి. నిన్న రిసెప్షన్ ఫంక్షన్ ఎంతో ఖర్చు పెట్టి ఘనంగా చేశానని మురిసిపోతున్నాడు కదా, వాళ్ళకి వచ్చిన విలువ పరువు మొత్తం పోయే మార్గం దొరుకుతుంది అని తాయారు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తాయారు ఎప్పుడెప్పుడు మాధవ కుటుంబాన్ని దెబ్బ కొట్టాలా అని చూస్తూ ఉంటుంది. ఇక ఒకరోజు కన్నా కాలేజ్కి వెళ్తూ ఉంటే ఒక అమ్మాయి స్కూటీ పైన వెళ్తూ ఉంటుంది. కన్నా తన బైక్తో ఆ అమ్మాయి స్కూటీకి డాష్ ఇస్తాడు. దాంతో ఆ అమ్మాయి అక్కడే పడిపోతుంది. కన్నా ఆ అమ్మాయిని లేపి దెబ్బ తగిలిందండి, సారీ అండి అని చెప్తూ ఉంటే ఇక అమ్మాయి కూడా పర్వాలేదండి, నేనే చూసుకోలేదు అని అంటూ ఉంటుంది. ఇదంతా కూడా తాయారు చూస్తుంది. అది చూసి తాయారుకి ఒక ఆలోచన వస్తుంది. ఎలాగైనా మాధవ కుటుంబాన్ని దెబ్బ కొట్టాలని నిర్ణయించుకుంటుంది. ఇక ఆ అమ్మాయిని వాళ్ళ కుటుంబాన్ని అడ్డు పెట్టుకొని మాధవ కుటుంబాన్ని పరువు తీయాలని అనుకుంటుంది. కన్నా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తాయారు ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక వాళ్ళ అమ్మకి ఉన్నవి లేనివి అన్నీ కూడా చెప్పేస్తుంది. ఆ కన్నాగాడు నీ బిడ్డతో అసభ్యంగా ప్రవర్తించాడు, నీ బిడ్డని రోడ్డుపై అల్లరి చేశాడు అని చెప్పగానే ఇక ఆ అమ్మాయి వాళ్ళ అమ్మకైతే చాలా కోపం వస్తుంది. ఏంటక్కా ఏమంటున్నావు నువ్వు అని చెప్పి ఆ అమ్మాయి వాళ్ళమ్మ తాయారుని అడిగితే, నిజం భాగ్యం, ఆ కన్నాగాడు ఇందాక నీ కూతుర్ని ఏడిపిస్తూ ఉంటే నేను చూశాను. నీ కూతురు ఇంట్లో చెప్పుకోలేదేమో కానీ ఆ కన్నా మాత్రం నీ కూతుర్ని ఏడిపించడం నా కళ్ళతో చూశాను అని చెప్పి అనగానే ఇక ఆవిడికి చాలా కోపం వస్తుంది. ఎంత ధైర్యం ఉంటే ఈ భాగ్యం కూతురు జోలికే వస్తాడు ఆ కన్నాగాడు, పద ఈరోజు వాళ్ళని అటో ఇటో తేల్చుకుంటాను అని భాగ్యం తాయారు ఊళ్ళో వాళ్ళంతా కూడా మాధవ ఇంటికైతే వెళ్తారు. ఇక బయటే ఉండి కన్నా మాధవ బయటికి రండ్రా అని అంటూ ఉంటే ఇక మాధవ, కన్నా, చక్రి, సూర్యనారాయణ, మహాలక్ష్మి అంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక బయటికి రాగానే తాయారు చాలా మందిని వెనకేసుకొని వస్తుంది. ఇక మాధవ, ఏంటత్తయ్య మా ఇంటి మీదకి వచ్చి అరుస్తున్నారేంటి, మేమేం చేశామని అనగానే, అబ్బబ్బబ్బా తమ్ముళ్ళకి ఆడపిల్లలకి వల వేసి విసిరి వాళ్ళని పెళ్లి చేసుకోమని చెప్పేటోడివి నువ్వు మాట్లాడుతున్నావా అని చెప్పి తాయారు అనగానే ఇక మాధవకి మహాలక్ష్మికి చక్రకి కోపం వస్తూ ఉంటుంది. అత్తయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి మాధవ అనగానే, లేకపోతే ఏంట్రా, ఆ చక్రిగాడేమో కోటీశ్వర్ల అమ్మాయికి వలవేసి పెళ్లి చేసుకున్నాడు. అలా పెళ్లి చేసుకోమని నాకు తెలిసి సలహా నువ్వే ఇచ్చి ఉంటావు. మళ్ళీ ఇప్పుడు నీ చిన్న తమ్ముడు
ఈ భాగ్యం కూతురికి వలేయమని ట్రైనింగ్ ఇచ్చావా అని చెప్పి అనగానే ఇక మాధవ చక్రి కన్నాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మాధవ అత్తయ్య ఏం మాట్లాడుతున్నావు, కన్నా అలాంటి వాడు కాదు అని అనగానే, అవును ఎవరైనా వాళ్ళ తమ్ముల గురించి ఇలాగే చెప్పుకుంటారు, నా కళ్ళతో నేను చూశాను కన్నాగాడు భాగ్యం కూతుర్ని ఏడిపించడం అని అనగానే ఇక కన్నా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కన్నా అత్తయ్య ఏం మాట్లాడుతున్నావు, నేను భాగ్యం కూతుర్ని ఏడిపించడం ఏంటి, ఇందాక నేను బైక్ పైన వెళ్తూ ఉంటే ఆ అమ్మాయి స్కూటీ నాకు అడ్డుగా వచ్చింది, అలా కాస్త స్కిప్ అయ్యి కింద పడిపోయాము అంతేకాని నువ్వు అలాంటి చిన్న విషయానికి నేను ఏడిపిస్తున్నానని ఎలా అంటూ ఉంటావు అని చెప్పి అనగానే తాయారు చూసావా భాగ్యం వీడు ఎలా మాట మారుస్తున్నాడో, నీ కూతురికి లైన్ వేయాలని కావాలని నీ కూతురు స్కూటీకి డాష్ ఇచ్చాడు అని అంటూ ఉంటే ఇక భాగ్యంకి చాలా కోపం వస్తుంది. కన్నాతో చూడు కన్నా, నా కూతురు జోలికి వస్తే బాగుండదు అని వేలు చూపించి బెదిరిస్తూ ఉంటుంది. ఇక తాయారు కూడా ఇంకా వాళ్ళని అవమానించాలని చెప్పి భాగ్యం వీళ్ళకి కొత్తగా చెప్పాలా, అయినా ఈ ఇంటికి ఎవరు పిల్లనివ్వరు కదా, అందుకే ఇలా తలా ఒకరు ఏదో ఒక అమ్మాయికి వల వేసి వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొద్దామని అనుకుంటున్నారు. వీళ్ళ కుటుంబమే అలాంటిది కదా, అయినా ఈ వచ్చిన అమ్మాయి మాత్రం ఎన్ని రోజులు ఉంటుంది, వీళ్ళ కుటుంబం ఇలాగే ఆడదిక్కలేక నాశనం అయిపోతుంది అని తాయారు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. అయినా ఇంట్లో ఇంతమంది ఉన్నారు, మీ నాన్నకు ఎలాగో సిగ్గులేదు, నీకు మాత్రం సిగ్గు మాత్రం ఎక్కడికి పోయింది మాధవ అని తాయారు మాధవని నోటికొచ్చినట్టు తిడుతూ ఉంటే మహాలక్ష్మికి చాలా కోపం వస్తుంది. ఆపండి అని అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక మహాలక్ష్మి తాయారు దగ్గరికి వచ్చి, చూడండి మీరు వయసులో పెద్దవారని ఇంతసేపు మీరు ఏం మాట్లాడినా మౌనంగా ఉన్నాను, ఇంకొక మాట మాధవ గారి గురించి తప్పుగా మాట్లాడినా గౌరవం లేకుండా మాట్లాడినా నేనేం చేస్తానో నాకు తెలియదు, నాకంటే వయసులో పెద్దవాళ్ళని కూడా చూడను అని అనగానే ఇక తాయారు భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భాగ్యం అది కాదమ్మా అని అంటూ ఉంటే, చూడండి నిజంగా మీ కూతుర్ని మా కన్నా ఏడిపించి ఉంటే మీ కూతుర్ని మీ కూతురు వచ్చాక తనని తీసుకురండి, నిజంగా మా కన్నా మీ అమ్మాయిని ఏడిపించడం అని తెలిస్తే మా కన్నాకి మేమే బుద్ధి చెప్తాము అని అంటూ ఉంటే ఇక తాయారు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం కూతురు పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. అమ్మా ఏంటమ్మా ఇక్కడికి వచ్చి గొడవ చేస్తున్నారు, ఏమైంది అని చెప్పి అనగానే అప్పుడు భాగ్యం, అమ్మ నిన్ను ఈ కన్నాగాడు ఏడిపించాడంట కదా అని అంటూ ఉంటే ఇక అమ్మాయి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తాయారు కూడా, చూడమ్మా నువ్వు ఎవరికి భయపడద్దు, ఆ కన్నాగాడు ఇందాక నిన్ను రోడ్డు పైన ఏడిపించాడు కదా నేను చూశాను అని అంటూ ఉంటే, ఎవరు చెప్పారు కన్నా నన్ను ఏడిపించాడని, కన్నా చాలా మంచివాడు, ఇందాక చూసుకోకుండా స్కూటీ స్కిడ్ అయ్యి నేనే కింద పడిపోయాను, ఆ మాత్రం దానికే కన్నా నన్ను ఏడిపించినట్టేనా, అమ్మా నేను నీతో చెప్పానా కన్నా నన్ను ఏడిపిస్తున్నాడని, నువ్వెందుకు ఇక్కడికి వచ్చి ఏ పాపం తెలియని కన్నా వాళ్ళ కుటుంబాన్ని ఇంతలా బాధ పెడుతున్నావు
అని ఆ అమ్మాయి చెప్పగానే ఇక తాయారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మహాలక్ష్మి అయితే చూశారు కదా, ఆ అమ్మాయి ఒప్పుకుంటుంది కన్నా ఏ తప్పు చేయలేదని, మధ్యలో మీకెందుకు ఇంత బాధ అని అనగానే ఇక తాయారు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి చూడండి, ఇన్ని రోజులు మా కుటుంబాన్ని ఏమన్నా వాళ్ళు భరిస్తూ సహిస్తూ వచ్చారు, కానీ ఇక నుండి అలా చేస్తానంటే మాత్రం నేను ఊరుకోను. నా వాళ్ళని కానీ నా కుటుంబాన్ని కానీ తక్కువ చేసి మాట్లాడినా, వాళ్ళ గురించి చెడుగా చెప్పినా నేను అస్సలు ఊరుకునేదే లేదు అని చెప్పి తాయారుకి వార్నింగ్ ఇస్తుంది మహాలక్ష్మి. వాళ్ళ పెద్దన్నయ్య అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మహాలక్ష్మి నా కుటుంబం అని వాళ్ళ గురించి మాట్లాడడంతో మాధవ చాలా సంతోషపడతాడు. ఇక సూర్యనారాయణ అయితే కోపంతో తాయారు దగ్గరికి వెళ్ళి, చూసావు కదా నా కోడలు ఏం చెప్పిందో, విన్నావు కదా, తన కుటుంబం, ఇక ఇది తన కుటుంబం, ఇంకొకసారి మా దగ్గరికి రావాలన్నా ఏమన్నా మాట్లాడాలన్నా ఒక్కటికి 100 సార్లు ఆలోచించుకొని రండి. మునిపటిలా ఎప్పుడు మా మీదకి వచ్చి గొడవ పెట్టుకుందామా, ఏది మా నెత్తిన వేద్దామా అన్న అలుసుతో మాత్రం రావద్దు. బుద్ధి వచ్చిందనుకుంటా, నా కోడలు నీకు గట్టిగానే సమాధానం చెప్పిందనుకుంటున్నా అని చెప్పి సూర్యనారాయణ అనగానే ఇక తాయారు ఛీ మీకుందిరా, ఏదో ఒక రోజు మీకు చెప్తా, మీ పని చెప్తా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక భాగ్యం అయితే నిజంగా నువ్వు చెప్పేది నిజమేనా అని చెప్పి తన కూతుర్ని అడుగుతూ ఉంటుంది. నిజమమ్మా, నేనెందుకు నీతో అబద్ధం చెప్తాను, నిజంగానే నా బైక్ స్కిడ్ అయిపోతే కన్నాని నాకు హెల్ప్ చేశాడు, కన్నా చాలా మంచివాడమ్మా, ప్లీజ్ అమ్మా వాళ్ళని అలా బాధ పెట్టొద్దమ్మా అని చెప్పి ఇక భాగ్యానికి వాళ్ళ కూతురు అయితే చెప్తూ ఉంటుంది. సరే ఇప్పుడైతే నా కూతురు మాటలు విని మిమ్మల్ని ఏమీ అనకుండా ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాను. ఇంకొకసారి కనుక నా కూతురు జోలికి వచ్చారంటే బాగోదు కన్నా, నీకు వార్నింగ్ ఇస్తున్నాను అనుకో, ఇంకేమైనా అనుకో, నా కూతురు జోలికి మాత్రం అస్సలు నువ్వు రావద్దు అని చెప్పి భాగ్యం అయితే చెప్తుంది. ఇక అప్పుడు మాధవ్ అయితే కలగ చేసుకొని, అమ్మా విన్నారు కదా నీ కూతురే ఏం చెప్పిందో, పడిపోతుంటే సహాయం చేయడం కూడా తప్పంటే నా తమ్ముడు ఏమీ చేయలేడు, నా తమ్ముడికి నీ కూతురికి ఎటువంటి సంబంధం లేదు, వాడు అలాంటి వాడు కాదు, నేను వాడిని అలా పెంచలేదు, మీ కూతుర్ని కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి మాధవ అయితే ఇక ఆ భాగ్యంతో అయితే అంటూ ఉంటాడు.